నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఓసారి ఓ ఉపాధ్యాయుడు, ఒక పోలీసు అధికారి, ఒక బ్యాంక్ మేనేజరు ముగ్గురు ఓ పడవలో ప్రయాణిస్తున్నారు. చుట్టూ నీరు, చల్లని గాలి తాగుతూ తగులుతోంది. చాలా హాయిగా ఉంది. వాళ్ళలా కొంత దూరం వెళ్ళాక ఆ నీళ్లల్లోంచి ఒక్కసారిగా ఒక రాక్షసుడు పైకొచ్చాడు. చాలా ఎత్తుగా ఉన్నాడు, భయంకరమైన ఆకారం. అతన్ని చూసేసరికి ముగ్గురికి పై ప్రాణాలు పైకే పోయినట్టు అనిపించింది. చాలా పెద్దగా కేకలు పెడుతూ ఆ రాక్షసుడు, మీ ముగ్గురిని తినేస్తా అనేసరికి ఇంకా గడగడమని వణకడం చూశాడు. అప్పుడు ఆ రాక్షసుడికి ఒక చిలిపి ఆలోచన వచ్చింది. వాళ్ళు ఎలాగో తినేస్తాను కదా, తినేసే ముందు ఆట పట్టిద్దాం వాళ్ళని అని ఒక పని చేయండి, మీ ముగ్గురు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చెప్పండి నాకు. ఆ పని నేను చేసినట్లయితే వాళ్ళని తినేస్తాను. ఆ పని నేను చేయలేకపోతే మీరు ఏం చెప్తే అది చేస్తాను అంటాడు. వెంటనే పోలీస్ ఆఫీసరు తన వేలి వేలికి ఉన్నటువంటి ఒక ఖరీదైన ఉంగరాన్ని తీసి నదిలో పడేస్తాడు. ఆ ఉంగరాన్ని తెచ్చివ్వు అంటాడు. వెంటనే రాక్షసుడు క్షణంలో ఆ నది అడుక్కు వెళ్ళి, రాక్షసుడికి మాయలుంటాయి కదా, ఆ ఉంగరాన్ని తీసుకొచ్చేస్తాడు. నువ్వు చెప్పిన పని చేసాను చూసావా అని పోలీస్ అధికారిని లటక్కని మింగేస్తాడు. తర్వాత బ్యాంక్ మేనేజర్ అంటాడు, నీ వంతు ఏం చేయాలి చెప్పు అంటాడు. బ్యాంక్ మేనేజరు తన చేతికి చూసుకుని తన మణికట్టుకు ఉన్నటువంటి ఖరీదైన వాచీని నీళ్ళలో పడేస్తాడు. ఆ వాచి తీసుకొచ్చి ఇవ్వు అంటాడు. అనంగానే క్షణంలో ఆ రాక్షసుడు నీళ్లలో పారేసినటువంటి ఆ వాచీని తీసుకొచ్చి ఇచ్చి, నువ్వు చెప్పిన పని కూడా చేశాను, నువ్వు ఓడిపోయావు అని ఆ బ్యాంకు మేనేజర్ని గుటుక్కన మింగేస్తాడు. ఇక ఇలా చూస్తాడు, పడవలో ఉన్నాడు ఉపాధ్యాయుడు ఒక్కడే. నీ సంగతి ఏం చేయాలి చెప్పు, వాళ్ళందరికీ ఏం గతి పట్టిందో తెలుసు కదా, నాతో ఎవరూ గెలవలేరు, ఏ పని చెప్పినా ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చినా క్షణాల్లో పని పూర్తి చేసుకొస్తా, ఏం చేయాలి చెప్పు అంటాడు. అంత భయంలో కూడా ఆ ఉపాధ్యాయుడు ఒక కొద్ది క్షణాలు ఆలోచించి తన సంచిలో తెచ్చుకున్నటువంటి మంచినీళ్ల సీసా తీస్తాడు. తీసి మూత తీసి ఆ నీళ్లన్నీ నదిలో వంపేస్తాడు. వంపేసి, నేను ఏ నీళ్ళైతే వంపానో ఈ సీసాలో ఎంతవరకు ఉన్నాయో ఆ నీళ్లు తీసుకొచ్చి సీసాలో పోయి అంటాడు. రాక్షసుడికి దిమ్మ తిరిగిపోతుంది. ఇదేంట్రా బాబు ఈయన గారు ఇలా దెబ్బ కొట్టాడు అని ఓటమిని ఒప్పుకొని చేతులు కట్టుకుని తల వంచుకుని, అయ్యా నేను ఓడిపోయాను, మీరేం చెప్తే అది చేస్తాను, చెప్పండి అంటాడు. అదిగో నా స్నేహితుల్ని చంపేసావు కదా, వాళ్ళిద్దరినీ బతికించి తీసుకురా. అంతేకాదు ఇంకెప్పుడు ఎవరినీ కూడా ఏ రకంగానూ కూడా బాధించద్దు, చంపద్దు. నీకెన్నో మహిమలున్నాయి, నీకెన్నో మాయలు తెలుసు, నీకెంతో శక్తి ఉంది. అవసరమైతే తోచినంతలో ఎవరికైనా సహాయం చెయ్యి, మంచిగా అనిపించుకో పది మంది చేత అంటాడు. ఆ ఉపాధ్యాయుడు చెప్పినట్లే అంతకుముందు తను చంపేసేసినటువంటి పోలీస్ అధికారిని, బ్యాంకు మేనేజర్ని మళ్ళీ ప్రాణాలతో తీసుకొస్తాడు. మరి ఓడిపోయాడు కదా, అందుకని ఉపాధ్యాయుడు చెప్పినట్లే ఎవరికీ ఏ అపకారం చేయకుండా తనకి తోచిన మేరకు ఎవరికి అవసరమైన సహాయాన్ని చేస్తూ మంచిగా పేరు తెచ్చుకున్నాడు రాక్షసుడైనప్పటికీ. అది ఉపాధ్యాయుడి గొప్పతనం. ఏ ఆపద వచ్చినా సరే ఆలోచించేవాడు ఉపాధ్యాయుడు.
అటువంటి ఉపాధ్యాయులే సమాజానికి కూడా ఏదైనా సమస్య వస్తే తగు పరిష్కారం చూపిస్తాడు కూడా. అందువల్ల ఉపాధ్యాయుడు లేదా గురువు వాళ్ళ సామీప్యాన్ని మనం తక్కువగా అంచనా వేయకూడదు, గౌరవప్రదంగా చూసుకోవాలి.